హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే ముఖ్య గమనిక ఏంటంటే ముందుగా అయితే అందరైతే ప్రస్తుతానికైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా అందరికీ ఉండాలి. లేకపోతే ఎన్నో ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ప్రమాదాలకు గురయ్యి మనం అయితే లైసెన్స్ లేకపోతే ఎన్నో ఇబ్బందులు అయితే పడతాము. పోలీసులు, కోర్టులు అన్నీ అయ్యని ఇయ్యని చాలా ఇబ్బందులు పడిపోతాము. మనమైతే ముందుకైతే మనమైతే గ్యారంటీకి అయితే లైసెన్స్ అయితే ఉండాలి. లైసెన్స్ ఉంటే మనకైతే ఏ భయం లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. పోలీసులు కానీ ఆర్టీఓలు కానీ ఎవరితోనైనా ఇబ్బంది ఉండదు. మనమైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అందుకైతే మనమైతే ఖచ్చితంగా అయితే లైసెన్స్ పెట్టుకొని హెవీ అయితే చేయించుకోండి లేనివారు ప్లీజ్ కొంచెం, ఎందుకంటే అర్థం చేసుకోండి. ఈ రోజు అసలు బాగోలేదు, ఆంధ్రాలో బాగా స్ట్రిక్ట్గా ఉంది వ్యవహారం. అందరూ అడిగేది ముఖ్యంగా ఏంటంటే లైసెన్స్. లైసెన్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే కేసులు అయితే రాస్తున్నారు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే లైసెన్స్ అయితే ఉండాలి. ఎందుకంటే లైసెన్స్ ఉంటే కొంచెం మనమైతే మనం ప్రయాణించే ప్రయాణంలో అయితే చాలా రిస్కులు ఉంటాయి. ఏంటంటే ఎన్నో ప్రమాదాలు ముంచుకొస్తూ ఉంటాయి. మన ఫ్యామిలీలో అయితే మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటంటే పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏంటంటే మనం అయితే కొంచెం కంగారుగా అయితే ఏ కంగారు పడకుండా అయితే మనం అయితే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటే మాత్రం కొంచెం మనం అయితే బాగుంటుంది మరి.
Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. మనం అయితే మనం సింగిల్ రోడ్లో వెళ్తున్నాము. మొత్తం గలసరాలు మామూలుగా దీని మీద అదే యాష్ పోసి ఉంది. మొత్తం దుమ్ము దుమ్ము లేస్తుంది చూడండి. చిన్న చిన్న సందులు ఇవి, మొత్తం మొక్కజొన్న తోటలే. పక్కన ఏమో జీడి మామిడి తోటలు చక్కగా పోతేసాయి. ఇంకొక నెల రెండు నెలలు పోతే జీడి మామిడికాయలు అయితే కాస్తాయి. ఈ రోడ్డు చూసారా ఎలా ఉందో? ఈ రోడ్లో మనం అయితే వెళ్తున్నాము. వెనక మాత్రం వెనక మాత్రం చూసారా దుమ్ము దుమ్ము అయితే బాగా లేచిపోయింది.
నాకైతే పొట్ల లోడ్ అయితే వస్తుంది. అది కనీసం రెండు మూడు కిలోమీటర్ల నుంచి అయితే రావాలంట. అది కాపాడే పామాల తోటలో అవతల అది ఈ రోడ్లోంచి అయితే వస్తుంది. మనల్ని అయితే ఖాళీ ప్లేస్లో పెట్టుకోమన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మొన్న మాత్రం అల్లిపల్లి చెక్ పోస్ట్ కట్లా సేమ్ జరిగింది. ఈరోజు కొంచెం ఎదరికొచ్చే జరిగింది. రోడ్లు అయితే బాగోలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే నడుపుకోండి. ఈ టైర్లు ఉన్నాయి పగిలాయి మనకైతే తెలియదు. నడి రోడ్డు మీద అయిపోయింది. వచ్చే వాళ్ళు పోయిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం జాగ్రత్తగా నడుపుకోండి. వీడియో నచ్చితే like, share, subscribe, please support me.